ఈరోజు ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్ల గురించి హరీష్ రావు గారు మాట్లాడడం చాలా విడ్డూరంగా ఉంది. గత పది సంవత్సరాలుగా చాకిరీ చేయించుకొని ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు, పెన్షనర్లకు ఎక్కడ కూడా అంటే ఒక ఉద్యోగులుగా చూడని హరీష్ రావు ఇవాళ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒకటవ తారీఖునే వేతనాలు ఇస్తుండడం చూసి కంటగింపుగా మారింది. ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లందరూ ఇవాళ కాంగ్రెస్ పార్టీని మెచ్చుకుంటుంటే, రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని మెచ్చుకుంటుంటే చూసి హరీష్ రావు గారు తట్టుకోలేకపోతున్నారు. ఉద్యమ కాలంలో ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లను వాడుకొని మోసం చేసిన హరీష్ రావు, నీ నాలుక కోసం బిడ్డను ఉద్యోగ ఉపాధ్యాయుల గురించి మాట్లాడితే, ఇవాళ రైతులకు జనవరి నుంచి ఫిబ్రవరి లోపల ఐదు ఎకరాలలో అందరికీ ఇవాళ రైతు బంధు వేసి రేపో మాపో రైతు రుణమాఫీ చేయబోతున్నటువంటి మా రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని విమర్శించే హక్కు నీకు లేదు. నోరు మూసుకొని ప్రజలు ఇచ్చిన తీర్పును గౌరవించి ఇంట్లో కూర్చొని నేర్చుకో ఇంట్లో కూర్చోవడం నేర్చుకోవాలని మేము హరీష్ రావును హెచ్చరిస్తూ ఉన్నాం. రేపు మా పిఆర్టీ తెలంగాణ ఉపాధ్యాయ సంఘం అన్ని జిల్లా శాఖలు, అన్ని మండల శాఖలు ఎక్కడికక్కడ హరీష్ రావు గారి దిష్టి బొమ్మలు దగ్ధం చేయాల్సిందిగా పిఆర్టీ తెలంగాణ ఉపాధ్యాయ సంఘానికి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.